ఇతను రైల్వే స్టేషన్కి వెళ్తుంటే అది నేను కూడా వస్తాను నీతో పాటు అని బయలుదేరుతుంది, బయటకు వస్తుంది. దాంతో వద్దు వద్దు నువ్వు లోపలికి వెళ్ళు, నేను వెళ్ళి వస్తాను అనుకుంటూ ఇక డోర్ క్లోజ్ చేస్తుంటే నన్ను తీసుకెళ్ళవా అన్నట్లు దీనంగా చూస్తూ ఉంటుంది. దాంతో అరే నువ్వు చెప్పిన మాట అన్నావు సరే రారా అనేపాటికి అది చాలా హ్యాపీగా ఓనర్తో నడుచుకుంటూ వస్తుంది. దారిలో వీళ్ళిద్దరూ ఆడుకుంటూ వస్తూ ఉంటారు. ఇక దారిలో అందరూ వీళ్ళని పలకరిస్తూ ఉంటారు. అలా స్టేషన్ వరకు వచ్చాక నువ్వు లోపలికి రాకూడదు, ఇంటికి వెళ్ళు, సాయంత్రం అక్కడ కూర్చో, 5 గంటలకు వస్తాను అంటే ఇక అది మెల్లిగా వెళ్తుంది. వెరీ గుడ్ బాయ్ అంటాడు. అది ఇంటికి వెళ్ళకుండా అక్కడే కూర్చొని ఉంటుంది. అతను చూసుకుంటూ ఇక వెళ్తాడు. తర్వాత అతను వచ్చిన తర్వాత అది మంచిగా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటుంది. ఆ తర్వాత రెండో రోజు మళ్ళీ అతను వెళ్తుంటే అది అరుస్తుంది, నీకు హెల్త్ సరిగ్గా లేదు వెళ్ళవద్దు అని గట్టి గట్టిగా అరిచినా అతను వినడు, వెళ్ళిపోతాడు. అది అర్థం కాక తర్వాత మీటింగ్ అయిన వెంటనే పాపం హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడే చనిపోతాడు. అతను వస్తాడని అది కొన్ని రోజుల్లో నెలల నుండి కొన్ని సంవత్సరాల పాటు చూసి చూసి పాపం అక్కడే చనిపోతుంది.
ప్రాణాలే పోయాయమ్మా.